పల్లవి ఆర్ట్లో పోల్ ఉంది.
పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో వావిరాల సరళ దేవి ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు ఘనంగా, సాంప్రదాయబద్ధంగా నిర్వహించారు. మహిళల ముగ్గులు, గొబ్బెమ్మలు, సాంప్రదాయ ఆటలు, పాటలు, నృత్యాలతో గ్రామీణ సంస్కృతి ఉట్టిపడేలా వేడుకలు సాగాయి. సంక్రాంతి పండుగలు మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడటంలో కీలకమని, యువత వాటి విలువలను కొనసాగించాలని సరళ దేవి ఈ సందర్భంగా పేర్కొన్నారు.
ఎన్ని ప్రాపర్టీస్ ఉన్నాయి రిలేటెడ్ గా ఎంత
సంవత్సరాల నుంచి నేను ఈ సంక్రాంతి సంబరాలు నిర్వహిస్తున్నానని మీ అందరికీ తెలియజేస్తున్నాను. రెండు వేల ఐదులో లయనిజంలోకి రాకుండానే నేను చిన్న బొమ్మల మేరకు లయన్స్ లో నేను జాయిన్ అవ్వడం, నిర్విరామంగా పంతొమ్మిది సంవత్సరాల నుంచి లయన్స్ క్లబ్ మెంబర్ గా ఉండడం, పద్దెనిమిది సంవత్సరాల నుంచి సంక్రాంతి సంబరాలని ఇలా నిర్వహిస్తూ నాకు పరిపాటు అయిపోయింది. ఆ సందర్భంగా.